గారు, ఒక విషయము, ఏదైతే పరకామణికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఉన్నాయో ఆ సీసీ ఫుటేజ్ వీడియోలన్నీ కూడా అంటే గత ప్రభుత్వంలోనే బయటకు వచ్చాయా?
చెప్పండి సార్. ఉన్నాయి. గత ప్రభుత్వంలో బయటకు వచ్చాయని భానుప్రకాష్ రెడ్డికి తెలుసు మొత్తం. ఆయన ఎంక్వైరీ చేస్తే సిబిసిఐడి మొత్తం సార్ ఒకటే
ఆ విజువల్స్ అన్ని భానుప్రకాష్ రెడ్డి గారికి ఆ విజువల్స్ ఉన్నట్టు తెలుసా ముందుగానే?
సార్, ఒకటే సార్, దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఫస్ట్ భానుప్రకాష్ రెడ్డి గారిని చేయాలి. ఆయనకు అన్ని ఆధారాలు తెలుసు. ఆయనకు అన్ని ఎందుకు ఒక సంవత్సరంగా కాలయాపన చేస్తాడో ఆయన మీద దర్యాప్తు చేస్తే బయట వెలుగులోకి వస్తాయి. నాకు తెలిసింది అది.
అంటే భానుప్రకాష్ రెడ్డి గారు మొన్న ప్రెస్ క్లబ్ లో విజువల్స్ పరకామణి సీసీ ఇచ్చారు.
అదే ఆయన అన్ని చెప్తారు సార్. సంవత్సరంగా ఎందుకు కాలయాపన చేశాడు, సంవత్సరంగా ఏమి బాగాతం చేశాడు, ఏమి రాజకీయం చేశాడు, ఆయన మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తే, ఆయన్ని ఎంక్వైరీ చేస్తే అన్ని వెలుగులోకి వస్తాయి.
ఈ సీసీ అంటే భానుప్రకాష్ రెడ్డి దగ్గర ఈ వీడియోలు సంవత్సరం క్రితం నుంచే ఉన్నాయి.
ఇప్పుడు ఎట్లా వచ్చింది సార్? లాస్ట్ 23లో జరిగింది, ఇప్పుడు 25లో ఎందుకు బయట పెట్టాడు ఆయన? మీరే చెప్పండి సార్. 23లో జరిగిన అవినీతిని, దొంగ ఇదిని ఇప్పుడు ఎందుకు బయట పెట్టాడు
అంటే ఈ విషయాలన్నీ మీరు కాదు కాదు శ్రీనివాస్ గారు, ఈ విషయాలన్నీ కూడా చైర్మన్ బిఆర్ నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చారా?
చెప్పండి. బిఆర్ నాయుడు 10 సార్లు చెప్పిన ఆయన పట్టించుకోని దాఖలాలు లేవు. ఆయన పట్టించుకోడు ఏది. ఆయనకున్నాడు ఒక ఫ్లాట్, ఎవరు ప్రకాష్ నాయుడు అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన నమ్ముతాడు. అందువల్ల ఆయన మొత్తం దిగజారిపోయాడు. అంతకు మించి నేను చెప్పలేను
ఇప్పుడు సిట్ అధికారులు వచ్చి ఇచ్చినా కూడా భానుప్రకాష్ రెడ్డి గారిని కలిశారు. అట్లాగే మీరేమైనా సిట్ అధికారులు కలిసి
సార్. భానుప్రకాష్ కలవలేదు, భానుప్రకాష్ పోయి కలిశాడు, దూరం పోతాడు. భానుప్రకాష్ కలవడు ఎవరిని, అంతా పరిగెత్తా పరిగెత్తా పోయి ఆడ ఈయన్ని రవికుమార్ వాళ్ళ ఇంటికి పోయి 20 మంది వెంటేసుకొని బోర్డు మంది రావుతానే పరిగెత్తా పోయాడు, ఆశించిపోయాడు. నేను ఆశించి పోలేదు, మాట్లాడలేదు. అదే బిఆర్ నాయుడు గారికి 10 సార్లు చెప్పాను ఈ విషయంగా. అంటే ఈవో శ్యామరావు 10 సార్లు చెప్పాను. ఆ విజయస్ కూడా నాకు కూడా ఉంది, ఫిర్యాదు చేసింది కూడా నాకు కూడా ఉంది. కానీ ఫిర్యాదు పారేసిన తర్వాత నన్ను నా గురించి పెద్దగా ఇంటి ఇచ్చేయరు. ఎందుకంటే